biggboss Adireddy ఈ వ్యక్తి కోసం కొత్తగా పరిచయం అయితే అక్కర్లేదు. బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తూ డౌన్ టు ఎర్త్ అంటే ఎక్కడి నుంచి అంటే చాలా కష్టం నుంచి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన పేరు, అలాగే తనకి ఉన్న ఆస్తి కానీ ఏదైనా సంపాదించుకున్నాడంటే అతను చాలా గర్వంగా చెప్పుకుంటాడు. అది కేవలం బిగ్ బాస్ ద్వారా నేను ఇంత పేరు సంపాదించుకున్నాను, ఇంత ఆస్తి సంపాదించుకున్నానని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు ఆదిరెడ్డి. అయితే ఈ బిగ్ బాస్ ఆదిరెడ్డి రివ్యూస్ చాలా చక్కగా మొదటి నుంచి కూడా చాలా చక్కగా రివ్యూస్ ఇస్తూ ఈ బిగ్ బాస్ రివ్యూస్ మీదే యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎంతో కొంత సంపాదించుకోవడం అయితే జరిగింది. అలాగే మంచి పేరు తెచ్చుకొని ఆ రివ్యూస్ ద్వారా తనకి బిగ్ బాస్లో కూడా ఎంట్రీ వచ్చింది. చాలా చక్కగా టాప్ 5 వరకు కూడా తను ఆడి ఎంతోమంది ప్రేక్షకుల మన్ననలు అయితే గెలుపొందాడు. అంటే కష్టపడి హార్డ్ వర్క్ చేస్తే సాధించలేనిది ఏదీ లేదు అని చెప్పేసి అని తనైతే నిరూపించుకున్నాడండి. ఎంతోమందికి ఆదర్శమైన వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే తను చూసి ఎంతోమంది యూట్యూబ్ రివ్యూస్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి అని ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత ఫాస్ట్గానే దాన్ని ఆపేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రివ్యూస్ చెప్పడం అంటే చాలా కష్టం అండి. 24/7 మనం టీవీ ముందే కూర్చొని ఉండాలి. దాని మీద మనం ఒక నోట్స్ ప్రిపేర్ చేయాలి, దాన్ని మళ్ళీ పెట్టాలి అని అంటే మాత్రం అది చాలా కష్టమైన విషయం. అలాంటిది ఆదిరెడ్డి బిగ్ బాస్ తన జీవితం అనుకొని ఎన్ని రోజులైతే 100 రోజులైతే 100 రోజులు తను ఇంకా బిగ్ బాస్కే అంకితం అయిపోయి తను ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి నిరూపించుకున్నాడు. అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషిగానే బయటకైతే వచ్చాడు. అలాగే ఒక మంచి ఫ్యామిలీ కానీ ఇల్లు కానీ ఏదైనా సరే అంతా కూడా మంచిగా అమర్చుకున్నాడు. తన ఇల్లు చూస్తే ఇప్పుడున్న ఇల్లు చూసి లేదంటే మొదట్లో ఉన్న రివ్యూస్ ఉన్న ఇల్లు చూస్తే అతను ఇతనేనా అన్నట్టుగా ఒక్కసారి అనిపిస్తుంది అండి కొత్తగా చూసిన వాళ్ళకి ఎవరికైనాను. లేదంటే మొదటి నుంచి ఆయన వీడియోస్ కానీ ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన హార్డ్ వర్క్ అయితే తెలుస్తూ ఉందండి. ఇంత కష్టపడి పైకి వచ్చాడా అని చెప్పేసి అని. అది ఆదిరెడ్డికి ఉన్న స్పెషల్. ఇప్పుడు ఏంటంటే అది రాను రాను నేనే రివ్యూస్ ఇవ్వగలను అని చెప్పేసి అని ఉన్న యాటిట్యూడ్ కావచ్చు, వేరే ఏదైనా ఇవ్వచ్చు. చాలామంది వీడియోస్ ఆదిరెడ్డి పైన కూడా చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు బాగా సీజన్ 8లోనే స్టార్ట్ చేశారు. అప్పటికి కొంత ఓవర్ యాటిట్యూడ్ అనేది కనబడిన ఈ సీజన్ 9లో అయితే ఇంకా ఎక్కువ కనిపించింది. ఓవర్ యాటిట్యూడ్ అని అంటే దాన్ని తనకి ఆ డబ్బు పొగరో తల పొగరో ఎక్కింది అని కాదు, అంటే కొత్తదనం చూపించడం కోసం కొద్దిగా ఎక్కువ చేస్తున్నట్టుగా ఉందని చెప్పేసి అని చాలామంది కామెంట్స్లో చెప్తున్నారు.
దట్టు ఈసారి ఆదిరెడ్డి రివ్యూస్లో అంత పెద్ద కంటెంట్ లేదు అని చెప్పేసి అని కూడా చాలామందికి అనిపిస్తున్న భావన. అది ఎందుకంటే బిగ్ బాస్ చెక్ పెట్టారు అని చెప్పేసి అనే వాదన అయితే వినిపిస్తుంది. అది కూడా నాగార్జున గారు బిగ్ బాస్కి ఇచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్కి బిగ్ బాస్ చాలా జాగ్రత్తలు, ఇలాంటి రివ్యూవర్స్ అంటే ఓన్లీ ఫర్ ఆదిరెడ్డి కాదండి, ఇలాంటి బిగ్ బాస్ రివ్యూవర్స్ కోసం చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. అది ఏంటి అంటే ఇప్పుడు మనం 24/7 అంటే ఎక్కడ ఏది కూడా స్కిప్ అనేది ఉండేది కాదు. కొన్ని కొన్ని కెమెరాస్ ఏదైనా ఆఫ్ చేస్తే నార్మల్గా 24/7 ఒక కెమెరా రన్ అవుతూనే ఉండేది. ఇప్పుడు అలా కాదండి, మెయిన్ ఏవైనా ఉన్నాయంటే మాత్రం వాళ్ళు 24/7లోనైనా సరే బిగ్ బాస్ వాళ్ళు ఏది కూడా టెలికాస్ట్ అయితే చెయ్యట్లేదు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు సీజన్స్ అన్నీ కూడా ఆ ఫ్యామిలీ వచ్చి వెళ్ళేంత వరకు కూడా ఆ ఫ్యామిలీ మీద ఫోకస్ అనేది ఉండేది. అట్లీస్ట్ సింగిల్గా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏ పర్సన్ కోసం వచ్చారో వాళ్ళు పర్సనల్గా మాట్లాడేటప్పుడు కాసేపు కెమెరా వాళ్ళ మీద ఉండేది కాదు, కానీ వీడియో అంతా మాత్రం ఒక పక్క రన్ అవుతూనే ఉండేది. అలాగే కెప్టెన్సీ టాస్క్లు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ వీడియో అనేది 24/7 ఉండేది. అలాగే నామినేషన్స్ కానీ అది కూడా కంప్లీట్ వీడియో ఉండేది. లేదంటే ఒక గేమ్లో ఎవరు విన్ అయ్యారు, కెప్టెన్గా ఎవరు విన్ అయ్యారు అని చెప్పేసి అని అది కూడా కంప్లీట్గా ఒక 24/7 చూసి రివ్యూవర్స్ ఎంతోమంది అప్డేట్స్ ఇచ్చేవారు. దానికి ఆదిరెడ్డి గారు ఎంత కష్టపడేవారంటే ఒక 4-5 ట్యాబులు పెట్టుకొని దాన్ని టీవీ ముందు 24/7 అంటే నైట్ అప్డేట్స్ కూడా ఇవ్వడం కోసం నైట్ అంతా ఒక ట్యాబ్ టీవీ ముందు పెట్టుకొని ఆన్ చేసుకొని ఉంచుకునేవారట. అది మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి దాన్ని వీడియో అంతా చూసి దాంట్లో ఏమైనా ఇంపార్టెంట్వి ఏమైనా ఉంటే దాని రివ్యూస్ అయితే ఇచ్చుకునేవారు. యాక్చువల్లీ తను సింగిల్ అంటారు, దానికి ఒక ఇద్దరు అసిస్టెంట్స్ని అయితే కుర్రోళ్ళని అయితే పెట్టుకున్నారు. ఈ అప్డేట్స్ అన్నీ కూడా వాళ్ళు తనకు అందిస్తూ ఉంటారు. తను కూడా చూస్తాడు, ఎక్కడ వీళ్ళు ఇచ్చింది డైరెక్ట్గా గుడ్డిగా నమ్మకుండా అది కరెక్టా కాదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తను చూసి అప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ biggboss9 దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే అసలు ఆ పప్పులు ఏమి ఉడకట్లేదండి. ఏ అప్డేట్స్ కూడా రాక ఇంచుమించు 24/7. ఎందుకంటే ఇంతకుముందు నైట్ వీడియోస్ కూడా మనం చాలాసేపు చూసేవాళ్ళం 24/7 సీజన్ 8 వరకును. నైట్ అంతా కూడా లేచి ఉండడము ఏదో ఒకటి చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ముందు రోజు వీడియోస్ ఏమో తెలీదు, ఆల్మోస్ట్ 8 o'clock నుంచి 7 o'clock నుంచే వాళ్ళు పడుకుని పోయినట్లుగా చూపిస్తున్నారు. కానీ మనకి టీవీలో ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయ్యేటప్పుడు రాత్రి 11 గంటలకు అంటున్నారు, రాత్రి 2 గంటలకి, రాత్రి 3 గంటలకి అని బిగ్ బాస్ టైం చెప్తాడు కదా. ఆ టైం చెప్తున్నప్పుడు వాళ్ళకి ఏదో గేమ్ పెట్టడమో లేదంటే వాళ్ళు తెలిగేసి ఉండి ఏదైనా మాట్లాడుకోవడమో ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. కానీ 24/7కి వచ్చేసరికి వాళ్ళు జస్ట్ పడుకునే ఉంటున్నారనమాట. అందువలన ఇంచుమించు లైవ్ అప్డేట్స్ రివ్యూవర్స్ ఎవ్వరికి కూడా అందివ్వట్లేదు.
ఒకవేళ ముందుగా నామినేషన్ అయ్యారు అని చెప్పేసి అని కూడా ఆ మాత్రం ఈ మాత్రం ఆదిరెడ్డికి కొంత హింట్ ఇచ్చి గెస్ చేయగలుగుతున్నాడంటే తనకి ఏదైతే టెలివిజన్లో బిగ్ బాస్ అవుతుందో అక్కడ ఉన్న పర్సన్స్ ద్వారా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఒక విధంగా అది కూడా ఒక ఇల్లీగల్ అని చెప్పాలి. ఎందుకంటే తను ముందుగా ఆ ఇన్ఫర్మేషన్ లాక్కుంటున్నాడు. మీరు కొన్ని వీడియోలో చూడొచ్చు, నాకు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం ఈరోజు జరిగిన షూటింగ్ ప్రకారం అని చెప్పేసి అని చెప్తారు. అంటే ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా చాలామంది తన కాంటాక్ట్స్ ఉండడం వల్ల ఇన్ఫర్మేషన్ ఎలాగైనా లాగడానికైతే తను 100% అయితే ప్రయత్నం చేస్తున్నారు ఆదిరెడ్డి అయితేను. అలాగే ఒక్క ప్రోమో కూడా అంటే మనం ఏదైతే చూసామో మొన్న సపోజు పర్సనల్గా వచ్చి ఎవరినైతే నామినేట్ చేస్తున్నారా అనేది సింగిల్గా గెస్ చేస్తున్నప్పుడు చాలా మిస్టేక్స్ కనబడితే మీరు ఒకసారి చూడండి Adireddy reviews. So almost guessing wrong అవుతుంది. అలాగే ప్రోమోస్ చూసి మాత్రమే ఈ సీజన్ అంతా కూడా మనకి రివ్యూస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి తోడు కొంచెం యాటిట్యూడో తెలీదు, దాని ఓవర్ యాక్షన్ అంటారో తెలియదు, అది కూడా కొద్దిగా ఎక్కువైంది. ఎందుకంటే ఆ ఫోన్ మీద కొట్టి టప టప టపమని చెప్పేసి లైక్ చేయండి, లైక్ చేయకపోతే నాకు పెద్ద కోపం వచ్చేస్తుంది, ఈరోజు ఏం చేస్తానో తెలియదు, ఈరోజు కానీ నా లెవెల్ కానీ రీచ్ అవ్వకపోతే నేను ఎన్ని బూతులు తిడతానో నాకే తెలియదు, ఎన్ని మాటలు అంటానో నాకే తెలియదు, ఈరోజు నాకు తిక్కరేగిపోతుంది, నేను మాత్రం ఒక 500K likes expect చేస్తున్నాను, లేదంటే 1K subscribers expect చేస్తున్నాను, ఇది కానీ అవ్వకపోతే నాకు ఇంక ఏదో అయిపోతుంది అన్నట్టుగా ఒకలాంటి ఇరిటేషను లేదంటే ఒకలాంటి యాటిట్యూడ్తో మాట్లాడటం చాలామందికి అది నచ్చట్లేదు. చూడండి కావాలనుకుంటే చాలామంది కామెంట్స్లు ఇదే చేస్తున్నారు, ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చప్ప చప్పగా ఉప్పు ఉప్పుగా ఉంది, అసలు వినాలన్న ఇదే ఉండట్లేదు. ప్రోమో చూశాక ఒకసారి మీరు ఏం చెప్తారు, తర్వాత ఏం జరుగుతుంది అనేసి అని ఒక గెస్సింగ్ అనేది ఉండేది. తను కూడా ఏమి చేయలేడండి, ఎందుకంటే ప్రోమోల మీద డిపెండ్ అయ్యి రివ్యూస్ ఇవ్వాల్సి వస్తుంది. 24/7లో అయితే ఏమీ ఉండట్లేదు. ఇంతకుముందు 24/7 అనేది ఒక ఇంట్రెస్టింగ్గా ఉండేది, ఇప్పుడు అందులో అయితే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ రావట్లేదు. బిగ్ బాస్ అంత జాగ్రత్తలు తీసుకున్నారు. బిగ్ బాస్ అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ఒక విధంగా నాగార్జున గారు ఇచ్చిన వార్నింగ్ అని చెప్పేసి కూడా ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే తను చేయాల్సిన వీడియో కానీ లేదంటే తను చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ ముందుగానే రివ్యూవర్స్ ద్వారా పైకి రావడంతో కొంతవరకు ఆగ్రహించారు బిగ్ బాస్ పైన అని చెప్పేసి అని ఒక నాగార్జున గారిది ఒక న్యూస్ అయితే కూడా వచ్చిందండి. సో ఇదండి ఆదిరెడ్డి పైన ఒక రివ్యూ చేయాలని నేను అనుకున్నాను. ఆదిరెడ్డి అన్నిటిపైన ఒక రివ్యూ చేస్తారు కదా, ఈ వీడియోస్ అన్నీ కూడా ఈసారి, ఎందుకే చాలామంది అసలు సబ్స్క్రైబర్స్ పెద్ద యాడ్ అవ్వలేదు, అలాగే రివ్యూవర్స్ కూడా రివ్యూస్కి వ్యూస్ కూడా తన మినిమం అయితే వచ్చేస్తుంది. 3 మంత్స్కి ఒక 1 క్రోర్ కదా ఆయన టార్గెట్, 1 క్రోర్ కాకపోయినా ఈజీగా కూడా ఒక 50 lakhs వరకు తను ఎర్న్ అయితే చేయగలరు. కాకపోతే ఇంతకు ముందు కన్నా తన వీడియోస్లో అయితే మాత్రం కంటెంట్ లేదు అని చెప్పేసి అని ఈ వీడియో ద్వారా అయితే 100% అయితే చెప్పొచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. Thanks for watching this video.